ఏవి తల్లి నిరుడు కురిసిన ఆగ్రహావేశాలు అంటూ కవితాత్మకంగా BRS శ్రేణులు జాగృతి నాయకురాలు కవితని ప్రశ్నిస్తున్నాయి. ఇప్పుడు స్వయంగా KCRని టార్గెట్ చేసే విధంగా ఆమె ప్రశ్నలు సంధించడం కావచ్చు, మొత్తం బీఆర్ఎస్ని డిమారలైజ్ చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఇవన్నీ తన పార్టీని నిర్మించుకోవడానికి గాను మాతృ సంస్థలా భావించేటటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితిని మొత్తానికి పతనం చేసి తాను ఆ పునాదుల మీద నుంచే ఎదగాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగానే ఆమె సీరియస్ కామెంట్స్ చేయడం కావచ్చు. ఎందుకంటే తెలంగాణ అస్తిత్వానికి BRS ఉన్నంత వరకు మరో పార్టీ అనేది రావడం అనేది కష్టం. అందువల్ల డీలెజిటిమైజ్ చేస్తేనే బీఆర్ఎస్ని తను పార్టీ నిర్మాణానికి కానీ లేదంటే నాయకురాలుగా ఎదగడానికి కానీ అవకాశం ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా మకలో పుట్టి పబ్బులో మాడిపోయినటువంటి పార్టీగానే తాను మిగిలిపోతాననేది ఆమె గ్రహించడంతో ఇప్పుడు సీరియస్ అటాక్ అంటే ప్యూడల్ మనస్తత్వం అని కానీ లేదంటే విచారణ, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారణకి హాజరు కావడం అనేటటువంటిది తప్పనిసరి. ఎవరైనా హాజరు కావాలి, అందరూ కూడా సమానమే కదా. KCR అన్ని పిలిచారు, వెళ్ళాలి. దానిని విమర్శించడం అంటే ఒక ప్యూడల్ మనస్తత్వం అనడం. కానీ గతంలో అయితే ఈమె బీఆర్ఎస్లో భాగంగా ఉన్నప్పుడు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణకి నోటీస్ ఇచ్చినప్పుడు నిజానికి న్యాయమూర్తులు లేదంటే న్యాయ కమిషన్ పిలిచినప్పుడు ఒక శాంక్టిటీ అనేటటువంటిది ఉంటుంది, ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది, దాన్ని గౌరవించడం కిందే భావించాలి. అటువంటప్పుడే అసలు KCRకి నోటీస్ ఇస్తారా, నా రక్తం రగిలిపోతుంది, BRS ఏం చేస్తోంది, కేటీఆర్ ఏం చేస్తున్నాడు, హరీష్ రావు ఏం చేస్తున్నాడు, తన తండ్రి అయినటువంటి KCRకి నోటీస్ ఇచ్చినప్పటికీ కూడా కేటీఆర్ స్పందించట్లేదు, తనకైతే రక్తం మరిగిపోతుంది, అసలు నోటీసులు ఎలా ఇస్తారు అంటే ఆమె చాలా ఆవేశంగా ప్రశ్నించినటువంటి ఉదంతాలు గతంలో అనేకం ఉన్నాయి. అటువంటి ఉదంతాల నుంచి ఇప్పుడు సామాన్యమైనటువంటి పోలీసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏర్పాటైన సిట్ ముందే హాజరవడం అనేటటువంటిది తప్పనిసరి, ఎవరైనా సమానమే అనేటటువంటి వ్యాఖ్య స్థాయికి ఆమె వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జిల్లా స్థాయిలో కానీ వివిధ వర్గాలతో ఆమె సంప్రదింపులు జరుపుతున్నప్పుడు కానీ ఇప్పుడున్నటువంటి వాతావరణంలో ఒక పార్టీ పెట్టి సొంతంగా మనుగడ సాగించడము, బలమైనటువంటి ఓట్ బ్యాంకు నిర్మించుకోవడం అనేది సాధ్యం కాదు అనేది ఆమెకు ఒక అంచనాకు వచ్చినటువంటి అంశంగా చెప్తున్నారు. అయితే ప్రశాంత్ కిషోర్ని హైర్ చేసుకోవడం కావచ్చు, ప్రశాంత్ కిషోర్ని లాబియింగ్కి అంటే వెనకాల తెర వెనుక స్ట్రాటజీలు, పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యూహాల మీద సంప్రదింపులు కావచ్చు, వీటన్నిటి ద్వారా కొంత ప్రచారం, పబ్లిసిటీ అయితే పొందగలుగుతున్నారు. అంతేకాకుండా కొన్ని మీడియా సంస్థలు, ప్రత్యేకించి ఆంధ్రజ్యోతి లాంటి మీడియా సంస్థలు ఆమెకి ఫుల్ సపోర్ట్గా అంటే ప్రచారం వరకు లేదంటే ఆమె పార్టీ ఏర్పాట్లు ఇతరత్ర నిర్మాణాలకు సంబంధించి ఎక్కువగా ఆ వార్తలను ప్రచురించడం ద్వారా ఆమె నిరంతరము ఫోకస్లో ఉండేలా చూడటంలో కావచ్చు ఆంధ్రజ్యోతి లాంటి సంస్థలు తమ వంతు తోడ్పాటును అందిస్తున్నాయి. కానీ ఇక్కడ పత్రికలు, మీడియా లేదంటే ఇతర కొన్ని వర్గాల సపోర్ట్తో మాత్రమే పార్టీ నిర్మాణం కానీ, పార్టీ నిలబడడం కానీ, పార్టీ ప్రజల్లోకి వెళ్ళి ఓట్ బ్యాంకుని సృష్టించుకోవడం కానీ సాధ్యం కాదు. ఎందుకంటే ఆ గతం నుంచి చూస్తున్నాము, రెండు ప్రధానమైనటువంటి పార్టీలు పోటీ పడుతూ బలాబలాలతో సమానంగా ఉన్నప్పుడు మూడో పార్టీ పుట్టడమే కష్టము. అటువంటిది ఇక్కడ చూస్తే కనుక తెలంగాణలో ఒకవైపున కాంగ్రెస్ పార్టీ, మరోవైపున BJP పార్టీ జాతీయ పార్టీలుగా ఉన్నాయి. ఈ జాతీయ పార్టీలకి అనేక అంశాల్లో రాజీలు, కాంప్రమైజెస్, సర్దుబాట్లు ఇవన్నీ ఉంటూ ఉంటాయి, తప్పదు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణకు సంబంధించి చూస్తే కనుక కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీయే ఉంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇక్కడ ఉండేటటువంటి ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సన్నిహితుడు. ఇటువంటి సందర్భాల్లో రాజకీయాల్లో ఉండేటటువంటి అవసరాలు, జాతీయంగా ఉండేటటువంటి ప్రాధాన్యం, జాతీయంగా అధికారం చేపట్టడానికి అనుకూలమైనటువంటి సమీకరణలు, వీటన్నిటినీ చూసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాయి. ఎవరితో పొత్తులు ఉండాలి, ఎవరితోటి కాంప్రమైజింగ్ ఉండాలి, ఎవరితోటి అడ్జస్ట్మెంట్ ఉండాలి, వీటివన్నిటి విషయాల్ని జాతీయ నాయకత్వాలు చాలా వరకు నిర్ణయిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉండేటటువంటి నాయకత్వాలు రాష్ట్ర పరిపాలన ఇతర అంశాలే తప్ప ఇతర రాష్ట్రాలతో డీలింగ్స్ విషయాల్లో పెద్దగా వీళ్ళ పాత్ర కంటే కూడా జాతీయ నాయకత్వం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీసుకునే నిర్ణయాలు కూడా ఆధారపడి ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి స్థితిలో ఇక్కడ తెలంగాణ అస్తిత్వం లేదంటే తెలంగాణకు సంబంధించినటువంటి బలమైనటువంటి పోరాటం అనేది చేయాలంటే BRS మాత్రమే చేస్తుంది. అంటే ఒకవేళ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అసంతృప్తి పెరిగినా లేదంటే వ్యతిరేకత పెరిగినా మన రాష్ట్రం మన పార్టీ అనేటటువంటి నినాదానికి బలమైన మద్దతు లభించే అవకాశం ఉంటుంది. అటువంటి స్థితిలో బీఆర్ఎస్కి మళ్ళీ పట్టం కట్టడానికి కూడా ఆ ఓటర్లు వెనుకాడరు. అయితే BRS మిగిలిన రెండు జాతీయ పార్టీలు ఉండగా మరో కొత్త పార్టీ పుట్టి ఆ BRS స్థానాన్ని కానీ లేదంటే ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీకి వ్యతిరేకంగా ప్రతిపక్ష స్థానాన్ని కానీ చేజిక్కించుకోవడం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే BRS మూలాలని లేదంటే BRS మౌలికమైనటువంటి నైతికతని దెబ్బతీయడం ద్వారా తన పార్టీ పునాదులు నిర్మించుకోవాలనే వ్యూహంలో భాగంగానే దాదాపు అంటే ప్రతిపక్షాలుగా స్థాయిలోనే ఆమె BRS తోటే పోరాటం చేస్తుందనేటటువంటి ధోరణిలో రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. నిజానికి ఏమి కాంగ్రెస్ పార్టీ కానీ లేదంటే భారతీయ జనతా పార్టీ తోటి కానీ చేస్తున్నటువంటి ఆ పార్టీల మీద చేస్తున్నటువంటి విమర్శల కంటే కూడా బీఆర్ఎస్ని ఎక్కుపెట్టి BRS పైన ఎక్కుపెట్టి చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలే ఎక్కువగా ఉంటున్నాయి. అవే ఎక్కువగా ప్రచారానికి కూడా నోచుకుంటున్నాయి. ఎందుకంటే ఆమెకు ఉండేటటువంటి బ్యాక్గ్రౌండ్ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్లో సుదీర్ఘకాలం పనిచేయడం కావచ్చు, స్వయంగా KCR యొక్క కుమార్తె కావడం కావచ్చు. అందువలన మీడియా ఈ పాయింట్ అంటే ఏ పాయింట్ అయితే హైలైట్ అవుతుందో ఆమె సహజంగా కవిత గతంలోనే కాంగ్రెస్ మీద, BJP మీద విమర్శలు, ఆరోపణలు చేస్తుంది కనుక ఆ విమర్శలు ఇప్పుడు మళ్ళీ చేసినా దానికి అంత ప్రాధాన్యం ఉండదు. కానీ BRS అధినేత మీద విమర్శలు చేస్తే కనుక వార్తా ప్రాధాన్యం పెరిగిపోవడంతో ఎక్కువగా మీడియా యొక్క దృష్టిని ఆమె చూరగొనగలుగుతున్నారు. అందువల్లనే తాను నిరంతరం మీడియాలో ఉండడానికి, నిరంతరం చర్చల్లో ఉండడానికి, నెగిటివ్గా కావచ్చు పాజిటివ్గా కావచ్చు, నిరంతరం చర్చల్లో ఉండడానికి టీఆర్ఎస్ బీఆర్ఎస్ని టార్గెట్ చేయడము, అధినేత అయినటువంటి KCRని కూడా టార్గెట్ చేయడం అనేది తన లక్ష్యంగా పెట్టుకుంటే మాత్రమే పార్టీ నిర్మాణం జరిగే వరకు తనకి మార్గం ఈజీ అయిపోతుంది అనేటటువంటి ధోరణితోటి కవిత వ్యూహాత్మకంగానే KCRని టార్గెట్ చేస్తున్నారనేది మనం చెప్పుకోవాలి.